కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో గల సీతారాంపురం గ్రామంలో బుధవారం రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా వాటర్ ట్యాంక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ వైస్ చైర్మన్ మెరుగు పద్మలత హరి, తుని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మాకినీడి బాబు, మాజీ చైర్మన్ కొయ్య మురళీకృష్ణ, వైస్ ఎంపీపీ నాగం గంగబాబు, జిల్లా ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు గాబురాజు, ఎంపీటీసీ పెండ్యాల రామకృష్ణ, స్థానిక సర్పంచ్ పెండ్యాల సీతా మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరినీ ఒకలాగే చూశారు, ఎవరినన్నా తేడా పాడ చూసారా? మీ ఊర్లో ఏదైనా ఒక పెన్షన్ అన్నా ఆపామా మేము? అమ్మఒడి వచ్చింది అందరికీ? చేయూత డబ్బులు పడ్డాయా? రైతు భరోసా డబ్బులు పడ్డాయా? డ్వాక్రా రుణమాఫీ జరిగింది అందరికీ? జరిగింది లేదా? జరిగిందా? అమ్మ, మిమ్మల్ని ఎప్పుడు తేడా చూడలేదు. మీరు బాగుంటే నేను ఆనందంగా ఫీల్ అయ్యాను. మీరు బాగుండాలనే కోరుకుంటున్నాను. ఒక్కటి, గతంలో 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పరిపాలించారు. ఒకే ఒక ఉదాహరణ చెప్తాను నేను. స్వచ్ఛ భారత్ కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి ఒక మరుగుదొడ్డు ఉండాలి అని చెప్పి 15,000 రూపాయలు ప్రతి ఇంటికి ఇచ్చింది. మీ గ్రామంలో ఎవ్వరికి ఇవ్వకుండా యనమల రామకృష్ణుడు, యనమల రామకృష్ణుడు తమ్ముడు ఆ మరుగంతా తినేశారు. ఇంకా అంతకన్నా నీచం ఇంకోటి ఉంటుందా? ఇంకా అంతకన్నా నీచం ఉంటుందా? దయచేసి ఒకసారి మనసులో పెట్టుకోండి మీరు. రేపు పొద్దున్న వచ్చేది కూడా మన ప్రభుత్వమే, ఖచ్చితంగా మన గవర్నమెంట్ వస్తుంది. ప్రతి అక్కకి ఇక్కడికి నేను ఇక్కడ నుంచి గుండెల మీద చేసి చెప్తున్నాను, ప్రతి ఇంటికి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లమ్మకి జగనన్న వచ్చిన తర్వాత కనీసం తక్కువలో తక్కువ 2 లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. ఇల్లు స్థలం వచ్చింది. ఇల్లు స్థలం వచ్చిన వాళ్ళకైతే సెంట్ ఎంత అనుకున్నారు ఇక్కడ? 4.5 లక్షల రూపాయలు సెంటు, అంటే దగ్గర దగ్గర 7 లక్షల రూపాయలు వాళ్ళకి జరిగిన మేలు. నేను చెప్పేది నిజమా ఉంటుందా? ఇంతమంది అందరికంటే ఎదుర్కొంటా ఇచ్చిన అబద్ధాలు చెప్పను కదా నేను. మరొకసారి మన జగనన్న వస్తే మళ్ళీ ఇంకా ఎవరికైనా మిగిలిపోతే అందరికీ ఇల్లు ఇద్దాం. అందరికీ పెన్షన్లు ఇప్పుడు అందరికీ ఇస్తున్నాం. ఇంకా ఎవరైనా అర్హత ఉంటే అందరికీ ఇద్దాం. ఏ సంక్షేమ పథకం ఎవరిది ఆపం. మీరు నాకు ఓట్లు వేసినా ఆపను.